Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం మూడు ఎకరాలండి. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం ఫిరంగిపురం గ్రామంలో అయితే ఈ పొలం ఉందండి. ప్యూర్ బ్లాక్ సాయిల్ కలిగిన ఈ పొలం మొత్తం మూడు ఎకరాలండి. డొంక రోడ్డు పక్కనే ఉంది. గుంటూరు నుండి నరసరావుపేట వెళ్ళే నేషనల్ హైవే ఐదు వందల నలభై నాలుగు డి నుండి ఒకటిన్నర కిలోమీటర్ అయితే వస్తుందండి సైట్ దగ్గరికి. మట్టి రోడ్డు పక్కనే ఉన్న ఈ పొలం మొత్తం మూడు ఎకరాలండి. మంచి కల్టివేషన్లో ఉంది. ప్యూర్ బ్లాక్ సాయిల్ అండి. చూస్తున్నారు కదండి, మనం నేషనల్ హైవే నుంచి ఒకటిన్నర కిలోమీటర్ వస్తుందండి సైట్ దగ్గరికి. మంచి కల్టివేషన్లో అయితే ఉందండి. మట్టి రోడ్డు పక్కనే ఉన్న ఈ పొలం మొత్తం మూడు ఎకరాలండి. ఒక ఎకరం రేటు నలభై లక్షలు చెప్పడం అయితే జరిగిందండి. రేటు కొంచెం మాట్లాడుకోవచ్చు. క్లియర్ టైటిల్ కలిగిన డాక్యుమెంట్ అండి. ఎటువంటి ఇబ్బంది లేదు. సైట్ పరంగా చాలా బాగుందండి. మంచి కల్టివేషన్లో ఉందండి. గుంటూరు నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందండి. నరసరావుపేట నుండి ఇరవై మూడు కిలోమీటర్ల దూరం అండి. గుంటూరు నుండి నరసరావుపేట వెళ్ళే నేషనల్ హైవే ఐదు వందల నలభై నాలుగు డి నుండి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి సైట్ దగ్గరికి. మంచి కల్టివేషన్లో ఉందండి. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి పేచీ అయితే లేదండి. క్లియర్ టైటిల్ కలిగిన డాక్యుమెంట్ అండి. మంచి కల్టివేషన్లో ఉందండి సైటు. గుంటూరు జిల్లా, పల్నాడు, బాపట్ల జిల్లాలలో పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు సంప్రదించండి. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి సైటు. ఈ సైట్ విజిటింగ్ కొరకు ఒక రోజు ముందు సంప్రదించాలండి. మా ఏజెంట్స్ అవైలబుల్లో ఉంటారు. మా మార్కెటింగ్ కమిషన్ వన్ పర్సెంటేజ్ అండి. సైట్ విజిటింగ్ కొరకు కొంతమంది సడన్గా చెప్తున్నారండి. అలా కాదు, ఒకరోజు ముందైతే సంప్రదించాలండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.